సగం వినాయకుడు, సగం ఆంజనేయుడు. ఎప్పుడైనా విన్నారా? శరీరంలో సగభాగాన్ని పంచిచ్చిన శివుడి గురించి విన్నాం, అర్ధనారీశ్వరుని రూపం చూశాం. కాని సగం వినాయకుడు సగం ఆంజనేయుడు గురించి తెలియదంటారా? అయితే మీకోసమే ఈ కథనం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమేదేవా సర్వకార్యేషు సర్వదా. వినాయకుడు అంటే అద్వితీయుడు, ఆనంద స్వరూపుడు అని అర్థం. సకల దేవతాగణములకు అధిపతి గణపతి. మహాశక్తి సంపన్నుడైన గణపతిని పూజిస్తే విఘ్నాలు లేకుండా శుభాలను ప్రసాదిస్తాడు. హనుమంతం వాయుపుత్రం నమామి బ్రహ్మచారిణం త్రిమూర్త్యాత్మక మాత్మస్థం జపాకుసుమ సన్నిభం నానాభూషణ సంయుక్తం ఆంజనేయ నమామ్యహం పంచాక్షర స్థితం దేవం నీల నీరద సన్నిభం. అంటే వాయుదేవిని వరప్రసాదంతో పుట్టినవాడు, బ్రహ్మచారి, త్రిమూర్తి స్వరూపుడు, ఆత్మజ్ఞాని, దేదీప్యమానంగా ప్రకాశించే సమస్తమైన నగలు ధరించినవాడు, పంచబీజాక్షరాలతో ఉన్నవాడు, నల్లని మేఘంతో సమానమైనవాడు అయిన హనుమంతుడికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని ఈ శ్లోకంతో నిత్యం ఆంజనేయుడిని స్మరిస్తే బుద్ధిబలం, ధైర్యం సిద్ధిస్తాయి. విఘ్నాలు తొలగించే గణనాథుడు, భయాన్ని తొలగించే ఆంజనేయుడు, వీరిద్దరూ కలిసి ఒకే విగ్రహంలో కొలువైన ఆలయాన్ని కైలాసంగా భావిస్తున్నారు భక్తులు. గణపతి, హనుమంతుడు ఇద్దరికీ చాలా సారూప్యత ఉంటుంది. ఎందుకంటే ఇద్దరూ స్వామి భక్తులే. ఒకరు సీతారాముల భక్తుడైతే మరొకరు తల్లిదండ్రుల భక్తుడు. సప్తగణాలకు, సకల కార్యాలకు అధిపతి వినాయకుడు. బలం, సమయస్ఫూర్తికి నిదర్శనం ఆంజనేయుడు. ఇద్దరూ బ్రహ్మచారులే అన్నది మరో సారూప్యత. వీరిద్దరూ కలిసిన రూపాన్ని పురాణాల్లో అచ్యుత ప్రభుగా ఆరాధిస్తారు. ఈ ఆలయం తమిళనాడులో ఉంది. చెన్నై నగరం అడియార్ సమీపం మధ్య కైలాసులో ఉంది ఆనంద వినాయకుని ఆలయం. ఈ ఆలయంలో విగ్రహం సగం వినాయకుడు, సగం హనుమంతుడు కొలువై ఉంటారు. ఆదిలో వినాయకుడిని, ముగింపులో హనుమంతుడిని పూజిస్తారిక్కడ. ఆద్యంతాలకు ప్రతీకగా ఇక్కడి స్వామిని ఆద్యంత ప్రభు అంటారు. హనుమంతుడు, వినాయకుడు వేర్వేరైనా తత్వం ఒకటే. మధ్య కైలాష్ ఆలయంలోని మండపాలు, విగ్రహాలు వేటికవే ప్రత్యేకగా కనిపిస్తాయి. బ్రహ్మచారులైన విఘ్నేశ్వరుడు, ఆంజనేయస్వామి అర్ధ శరీరాలతో ఏకమైనట్టు ఏర్పాటైన విగ్రహం భక్తులను ఇట్టే ఆకర్షిస్తుంది. ఈ ఆలయానికి వచ్చే భక్తులు తమ కైలాసాన్ని దర్శించినంత అనుభూతి కలుగుతోందంటారు. ఈ దేవాలయం సందర్శిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఆద్యంత ప్రభుని పూజిస్తే సకల గ్రహదోషాల నుంచి విముక్తి కలుగుతుందంటారు. కొన్ని సంవత్సరాల క్రితం తిరువెంకటస్వామి అనే ఓ పాఠశాల విద్యార్థి తన సహ విద్యార్థులతో కలిసి ప్రస్తుతం మధ్య కైలాష్ ఆలయం వెలసిన చోట చిన్న వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. ఈ చిరు వినాయకుడి విగ్రహాన్ని గమనించిన పాదచారులు ప్రతిరోజు పూజలు చేయసాగారు. భక్తుల తాకిడిని గుర్తించిన తిరువెంకటస్వామి తన చదువు పూర్తయి ఉద్యోగంలో చేరిన తర్వాత ఆలయ అభివృద్ధికి కృషి చేశాడు. అలా రూపుదిద్దుకున్న ఆలయానికి భక్తుల రాక మరింతగా పెరగసాగింది. భక్తులు అందించిన విరాళాలతో స్వామివారి ఆలయానికి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కుంభాభిషేకం నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఆదిత్య, పరమేశ్వరుడు, అభిరామి అమ్మవారు, మహావిష్ణువు, ఆంజనేయస్వామి, ఆద్యంత ప్రభువు తదితర దేవతలకు ప్రత్యేక మండపాలను నిర్మించారు. ఇలా క్రమంగా రూపుదిద్దుకున్నది ప్రస్తుత మధ్య కైలాష్ ఆలయం. ఇక్కడి దేవాలయంలో అన్నదానం, పితృకర్మలు కూడా చేస్తుంటారు. తమ ఇళ్లల్లో కర్మ కార్యక్రమాలు నిర్వహించేందుకు వసతులు లేనివారు ఈ గుడిలో చేసుకునేందుకు అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. వినాయకుడు, ఆంజనేయుడితో పాటు పార్వతీ పరమేశ్వరులు, ఆదిత్యుడు, మహావిష్ణువు, దుర్గా, నవగ్రహాలు, స్వర్ణ భైరవుని విగ్రహాలు కూడా ఉన్నాయి. సగం వినాయకుడు, సగం ఆంజనేయుడు. ఎప్పుడైనా విన్నారా? శరీరంలో సగభాగాన్ని పంచిచ్చిన శివుడి గురించి విన్నాం, అర్ధనారీశ్వరుని రూపం చూశాం. కాని సగం వినాయకుడు, సగం ఆంజనేయుడు గురించి తెలియదంటారా? అయితే మీకోసమే ఈ కథనం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమేదేవా సర్వకార్యేషు సర్వదా. వినాయకుడు అంటే అద్వితీయుడు, ఆనంద స్వరూపుడు అని అర్థం. సకల దేవతాగణములకు అధిపతి గణపతి. మహాశక్తి సంపన్నుడైన గణపతిని పూజిస్తే విఘ్నాలు లేకుండా శుభాలను ప్రసాదిస్తాడు. హనుమంతం వాయుపుత్రం నమామి బ్రహ్మచారిణం త్రిమూర్త్యాత్మక మాత్మస్థం జపాకుసుమ సన్నిభం నానాభూషణ సంయుక్తం ఆంజనేయ నమామ్యహం పంచాక్షర స్థితం దేవం నీల నీరద సన్నిభం. అంటే వాయుదేవిని వరప్రసాదంతో పుట్టినవాడు, బ్రహ్మచారి, త్రిమూర్తి స్వరూపుడు, ఆత్మజ్ఞాని, దేదీప్యమానంగా ప్రకాశించే సమస్తమైన నగలు ధరించినవాడు, పంచబీజాక్షరాలతో ఉన్నవాడు, నల్లని మేఘంతో సమానమైనవాడు అయిన హనుమంతుడికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని ఈ శ్లోకంతో నిత్యం ఆంజనేయుడిని స్మరిస్తే బుద్ధిబలం, ధైర్యం సిద్ధిస్తాయి. విఘ్నాలు తొలగించే గణనాథుడు, భయాన్ని తొలగించే ఆంజనేయుడు, వీరిద్దరూ కలిసి ఒకే విగ్రహంలో కొలువైన ఆలయాన్ని కైలాసంగా భావిస్తున్నారు భక్తులు. గణపతి, హనుమంతుడు ఇద్దరికీ చాలా సారూప్యత ఉంటుంది. ఎందుకంటే ఇద్దరూ స్వామి భక్తులే. ఒకరు సీతారాముల భక్తుడైతే మరొకరు తల్లిదండ్రుల భక్తుడు. సప్తగణాలకు, సకల కార్యాలకు అధిపతి వినాయకుడు. బలం, సమయస్ఫూర్తికి నిదర్శనం ఆంజనేయుడు. ఇద్దరూ బ్రహ్మచారులే అన్నది మరో సారూప్యత. వీరిద్దరూ కలిసిన రూపాన్ని పురాణాల్లో అచ్యుత ప్రభుగా ఆరాధిస్తారు. ఈ ఆలయం తమిళనాడులో ఉంది. చెన్నై నగరం అడియార్ సమీపం మధ్య కైలాసులో ఉంది ఆనంద వినాయకుని ఆలయం. ఈ ఆలయంలో విగ్రహం సగం వినాయకుడు, సగం హనుమంతుడు కొలువై ఉంటారు. ఆదిలో వినాయకుడిని, ముగింపులో హనుమంతుడిని పూజిస్తారిక్కడ.
ఆద్యంతాలకు ప్రతీకగా ఇక్కడి స్వామిని ఆద్యంత ప్రభు అంటారు. హనుమంతుడు, వినాయకుడు వేర్వేరైనా తత్వం ఒకటే. మధ్య కైలాష్ ఆలయంలోని మండపాలు, విగ్రహాలు వేటికవే ప్రత్యేకగా కనిపిస్తాయి. బ్రహ్మచారులైన విఘ్నేశ్వరుడు, ఆంజనేయస్వామి అర్ధ శరీరాలతో ఏకమైనట్టు ఏర్పాటైన విగ్రహం భక్తులను ఇట్టే ఆకర్షిస్తుంది. ఈ ఆలయానికి వచ్చే భక్తులు తమ కైలాసాన్ని దర్శించినంత అనుభూతి కలుగుతోందంటారు. ఈ దేవాలయం సందర్శిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఆద్యంత ప్రభుని పూజిస్తే సకల గ్రహదోషాల నుంచి విముక్తి కలుగుతుందంటారు. కొన్ని సంవత్సరాల క్రితం తిరువెంకటస్వామి అనే ఓ పాఠశాల విద్యార్థి తన సహ విద్యార్థులతో కలిసి ప్రస్తుతం మధ్య కైలాష్ ఆలయం వెలిసిన చోట చిన్న వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. ఈ చిరు వినాయకుడి విగ్రహాన్ని గమనించిన పాదచారులు ప్రతిరోజు పూజలు చేయసాగారు. భక్తుల తాకిడిని గుర్తించిన తిరువెంకటస్వామి తన చదువు పూర్తయి ఉద్యోగంలో చేరిన తర్వాత ఆలయ అభివృద్ధికి కృషి చేశాడు. అలా రూపుదిద్దుకున్న ఆలయానికి భక్తుల రాక మరింతగా పెరగసాగింది. భక్తులు అందించిన విరాళాలతో స్వామివారి ఆలయానికి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కుంభాభిషేకం నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఆదిత్య, పరమేశ్వరుడు, అభిరామి అమ్మవారు, మహావిష్ణువు, ఆంజనేయస్వామి, ఆద్యంత ప్రభువు తదితర దేవతలకు ప్రత్యేక మండపాలను నిర్మించారు. ఇలా క్రమంగా రూపుదిద్దుకున్నది ప్రస్తుత మధ్య కైలాష్ ఆలయం. ఇక్కడి దేవాలయంలో అన్నదానం, పితృకర్మలు కూడా చేస్తుంటారు. తమ ఇళ్లల్లో కర్మ కార్యక్రమాలు నిర్వహించేందుకు వసతులు లేనివారు ఈ గుడిలో చేసుకునేందుకు అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. వినాయకుడు, ఆంజనేయుడితో పాటు పార్వతీ పరమేశ్వరులు, ఆదిత్యుడు, మహావిష్ణువు, దుర్గా, నవగ్రహాలు, స్వర్ణ భైరవుని విగ్రహాలు కూడా ఉన్నాయి.